ప్రేమని భారీగా ఒప్పుకున్న ధీరజ్. ప్రేమ ధీరజుల గురించి స్వామీజీ ద్వారా గుండె పగిలే నిజాలను తెలుసుకొని షాక్ అయిన వేదవతి అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు అయితే చీకటి పడ్డాక ధీరజ్ రావడం అంతా కూడా చూస్తూ ఉంటాడు. అప్పుడే నిద్రపోకుండా ధీరజ్ ఎప్పుడొస్తున్నాడా అని గమనిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఇంత రాత్రి పూట ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు రోజు లేటుగా వస్తున్నావు అని ధీరజ్ని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక ధీరజ్ అయితే పనుంది అందుకనే ఉంటున్నాను అని అంటూ ఉంటాడు. బుజ్జమ్మ, నీ కొడుకు ఇంత రాత్రి అయ్యే వరకు ఏం చేస్తున్నాడో అడుగు, నాకు కోపం తెప్పించొద్దని చెప్పు అని అనంగానే, ఏంట్రా చిన్నోడా ఏం చేస్తున్నావురా, అసలు ఏమవుతుందిరా అని అడుగుతూ ఉంటుంది వేదవతి. ప్రతిరోజు మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను, నాకెందుకు ఈ టార్చర్ అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే, చూడమ్మా నేను బయటికి వెళ్ళి ఎటువంటి తప్పు పనులు చేయడం లేదు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ ధీరజ్ వంక అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే ఇక ధీరజ్ చెప్పిన సమాధానానికి రామరాజు అంటూ ఉంటాడు, నాకు తెలియకుండా ఏదైనా నాకు చెప్పకుండా నాకు ఇష్టం లేని పనులు చేస్తే మాత్రం ఈసారి మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఆ మాట విని, మీరు తలుంచుకునే పని మేము ఎప్పుడూ చెయ్యం నాన్న అని ధీరజ్ లోపలికైతే వెళ్ళిపోతాడు. అలా ధీరజ్ లోపలికి వెళ్ళిపోయాక ఇక వల్లి అయితే అసలు ఈ ధీరజ్ ఇప్పుడు వరకు ఏం చేస్తున్నాడో, చీకటి పడే వరకు ఎక్కడెక్కడుంటున్నాడో తెలియడం లేదే అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే వల్లిని చూసి వల్లి దగ్గరికైతే వస్తుంది. ఏంటి వల్లి, ధీరజ్ ఎక్కడికి వెళ్తున్నాడో కనిపెట్టి మావయ్య గారికి ధీరజ్ మీద చెప్పి ప్రేమని ధీరజ్ని ఇంట్లో నుంచి గెంటేయాలనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది నర్మద అయితే వల్లితో. అప్పుడే వల్లి అయితే, అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, ఎందుకు నన్ను నువ్వు అలా అపార్థం చేసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది వల్లి. నిన్ను అపార్థం చేసుకోవడం కాదు, నువ్వు ఎలాంటి దానివో తెలిసి మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటే, చూడు నర్మదా, నువ్వు ఈ మధ్యకాలంలో నన్ను బాగా కూడా విసిగిస్తున్నావు, ప్రతి విషయంలో కూడా ఎందుకు నన్ను జోక్యం చేసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటే, చూడు వల్లి, ప్రతి విషయంలో మరి నువ్వు జోక్యం చేసుకున్నప్పుడు లేదు కానీ నేను జోక్యం చేసుకుంటే వచ్చిందా, చూస్తూ ఉండు, త్వరలోనే నువ్వు ఆడుతున్న నాటకానికి తెరవేయబోతున్నాను. మొన్నే తెరవేసేదాన్ని, కానీ మీ నోటితోనే నిజాలన్నీ బయటికి రావాలి కదా, అందుకే ఆలోచిస్తున్నాను. ఇంకెన్నో రోజులు లేదో మావయ్య గారికి నీ కుటుంబం చేసిన మోసం గురించి చెప్పడానికి అని అంటూ ఉంటుంది నర్మద. నా అంతట నేను చెప్పను, మీరే చెప్పేలా చేస్తాను అని నర్మద అనడంతో అప్పుడే వల్లి అయితే, ఏంటి బెదిరిస్తున్నావా అని అంటూ ఉంటుంది వల్లి. బెదిరించడం కాదు, హెచ్చరిస్తున్నాను. ఎంత మోసం చేసి మావయ్య గారికి నమ్మక ద్రోహం చేశారు కదా, అదే ఆ విషయమే మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇంతలో వేదవతి అయితే వస్తుంది. ఏంటి మీరిద్దరు ఇక్కడే నుంచొని ఉండి నమ్మక ద్రోహం మోసం అని ఏదో అంటున్నారు అని అంటూ ఉంటుంది వేదవతి. అది అత్తయ్య, మన వల్లి వాళ్ళ అమ్మగారి వాళ్ళు ఉన్నారు కదా అని సాగదీస్తూ నర్మద అయితే చెప్పబోతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మద అలా చెప్పబోతూ ఉండగా అంటూ ఉంటుంది వల్లి అయితే, రేపు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అత్తయ్య గారండి, అందుకని నర్మదతో చెప్తున్నాను, అదే నర్మద మీకు చెప్తుంది అంతే అని అంటూ తడబడుతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే అదే తను అంది కదా, అంతే అత్తయ్య అంతే అని అంటూ ఉంటుంది నర్మద కూడా. ఏంటో మీ మాటలు నాకింత కూడా అర్థం కావడం లేదు. సరే రేపు నేను గుడికి వెళ్తున్నాను, ఎవరైనా వస్తారా అని అడుగుతూ ఉంటే, గుడికా గుడికి ఎందుకు అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది నర్మద. రేపు గుడికి స్వామీజీ వస్తున్నారు, ఆయన సంవత్సరానికి ఒకసారి వస్తారు. నా జీవితంలో అన్నీ కూడా ఆయన చెప్పినట్టే జరిగాయి. రేపు ఆయన్ని నేను చూడ్డానికి వెళ్తున్నాను. మీ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆయన ఇప్పుడే వస్తున్నారు. మీకు తెలుసా, ఈ సంవత్సరంలోనే మీ ముగ్గురు కొడుకులకి కూడా పెళ్ళిళ్ళు అయిపోతాయి, కానీ ఆ పెళ్ళిళ్ళు మీకు ఊహకందవు అంటూ చెప్పారు. అసలు ఎలాగైపోయాయో మీ ముగ్గురు పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. అయినా ఇన్ని ట్విస్టులు ఉంటాయని చెప్పలేదు, కానీ పెళ్ళిళ్ళు అయితే అయిపోతాయి, కానీ మీ ఊహకు కూడా అందవని మాత్రం ఆ మాట అన్నారు. అంతే, మీ పెళ్ళిళ్ళు మాకు ఊహకే అందలేదు కదా, ఎటొచ్చి పెద్దోడు పెళ్ళి మా ఇష్ట ప్రకారం శాస్త్రం ప్రకారం జరిగింది అని అంటూ ఉంటే, అవును కా అవునండి అత్తయ్య గారండి, ఈ నర్మదా ప్రేమ ఇద్దరూ లేచిపోయే కదా పెళ్లి చేసుకున్నారు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏంటి వల్లి మీ అమ్మ వాళ్ళు అని అంటూ నర్మద అయితే మళ్ళీ వల్లికి గుర్తు చేస్తూ ఉంటుంది. అప్పుడే వల్లి అయితే, అత్తయ్య గారండి లేచిపోయి పెళ్లి చేసుకుంటే మాత్రం ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ ప్రేమ ఎంతో గొప్పది, వీళ్ళిద్ద వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అని అప్పటికప్పుడే వల్లి పొగిడేస్తూ ఉంటుంది. ఏంటి నర్మద, ఈ నర్మద సైగ చేస్తే వల్లి వీళ్ళని పొగుడుతుంది, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది అని వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి అలా అనుకున్న తర్వాత అప్పుడే గదిలోకి వెళ్తుంది. ఇంతలో రామరాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు గదిలో కూర్చొని. ఏంటండి ఇంకా నిద్రపోకుండా ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది వేదవతి. ఏం లేదు బుజ్జమ్మ, అసలు చిన్నోడు ఇంత రాత్రి అయ్యే వరకు ఎక్కడుంటున్నాడో ఏం చేస్తున్నాడో మనకి అర్థం కావడం లేదు కదా అని అంటూ ఉంటే, అవునండి వాడు ఏం చేస్తున్నాడో తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది వేదవతి అయితే. చూడు బుజ్జమ్మ, వాడు మన తలంచుకునే పని చెయ్యకపోతే పర్వాలేదు, ప్రతిరోజు కూడా తప్పు చేసిన వాళ్ళలాగా వాణ్ణి నిలబెట్టి అడగాలంటే నాకు కూడా బాధగానే అనిపిస్తుంది. కానీ వాడు చేసే పనులు మాత్రం నాకు అస్సలు కూడా నచ్చడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది వేదవతి అయితే, చిన్నోడు మన తలలో దించుకునే పనులు ఏమి చేయడండి, వాడి మీద నాకు నమ్మకం ఉంది, వాడికి మనమంటే చాలా ఇష్టం, మనల్ని ఎంతో గౌరవిస్తూ ఉంటాడు అని అంటూ ఉంటాడు అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక ప్రేమ అయితే సరే నేను బయటికి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది. ఏయ్ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. నేనెక్కడికి వెళ్తున్నానో, ఫ్రెండ్ ఇంటికి చదువుకోవడానికి వెళ్తున్నాను అని ప్రేమ అయితే ఇక బయలుదేరుతుంది. ఇక ప్రేమ అలా బయలుదేరిన తర్వాత ప్రేమ వెనకాలే ధీరజ్ అయితే వెళ్తాడు. ఇక ధీరజ్ వెళ్ళడంతో అప్పుడే ఇక ప్రేమని చూస్తాడు. ప్రేమ డ్యాన్స్ క్లాసులు చెప్పడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక అప్పుడే తను డ్యాన్స్ క్లాసు పూర్తయ్యి వచ్చే వరకు బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ప్రేమ ధీరజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. మీ ఫ్రెండ్ ఇంట్లో డ్యాన్స్ పాఠాలు అయిపోయాయా అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అది కాదురా అని అంటూ ఉంటుంది ప్రేమ. నీకేం చెప్పాను నేను, ఎందుకు నువ్వు ఇలాగా వద్దని పని చేస్తున్నావు, అసలు ఏమైంది నీకు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా ప్రేమ అంటూ ఉంటుంది, నువ్వు నా చదువు కోసం ఎంతో కష్టపడుతున్నావు, కానీ నేను మాత్రం ఇంత చదువు చదివి ఇంట్లో ఖాళీగా కూర్చొని నువ్వు సంపాదించి తీసుకొస్తుంటే నువ్వు అలా కష్టపడుతూ ఉంటే నేను అలా కూర్చొని ఉండలేకపోతున్నానురా అని అంటూ ఉంటుంది ప్రేమ. అసలు ఏంటి నీ ఉద్దేశం, నేను కష్టపడేది నీ గురించే కదా, నువ్వు చే పని చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు ఇలా డ్యాన్స్ స్కూల్ పెట్టే క్లాసులు చెప్తున్నావంటే నాన్న ఒప్పుకోరు ప్రేమ అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. నువ్వు పగలు రాత్రి కూడా నా గురించి కష్టపడుతున్నావు, రాత్రి నువ్వు ఇంటికి వచ్చేసరికి అలసి సొలసి నిద్రపోతూ ఉంటే నా కోసం నువ్వు ఇంత కష్టపడుతున్నావని ఒక పక్క ఆనందపడాలా, లేకపోతే నీ ఆరోగ్యం ఏమైపోతుందని బాధపడాలా చెప్పరా అని అంటూ ఉంటుంది ప్రేమ. కానీ నాన్న నిన్నేమన్నా అంటే నేను తట్టుకోలేను ప్రేమ, ఇప్పుడు నువ్వు క్లాసులు చెప్తున్నావని తెలిస్తే నాన్న నిన్ను ఏదో ఒకటి అంటారు, అలాంటప్పుడు నేను ఎలా తట్టుకోగలను చెప్పు అని అంటూ ఉంటే, అంటే తట్టుకోలేనంటున్నావు, నా మీద నీకు అంత ప్రేమ ఉందా అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ధీరజ్ అయితే, మరి నేను పనిచేస్తుంటే చూడలేకపోతున్నాను, నువ్వు కష్టపడుతుంటే నేను ఓర్చుకోలేకపోతున్నాను అని అంటున్నావు కదా, నా మీద కూడా నీకు ప్రేమ ఉందా? ఈ ప్రేమ అనే మాటకి మనిద్దరికీ కూడా సూట్ అవుదులే అని చెప్తూ ఉంటే, ఏంట్రా ఇంత చెప్తున్నాను నువ్వు అర్థం చేసుకోవేంటి? నీ మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు కూడా నీకు అర్థం కావడం లేదా? ఈ పిచ్చి ప్రేమని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే అనేసి ధీరజ్ని కౌగిలించుకుంటుంది. అప్పుడే ధీరజ్ అయితే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ప్రేమని తన కౌగిలి కౌగిలించుకునేసరికి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ కూడా ప్రేమని తన రెండు చేతులతో దగ్గరికి తీసుకుంటాడు, హత్తుకుంటాడు గుండెలకి. అప్పుడే ప్రేమ అయితే, ఇన్ని రోజులు నీ మీద నాకు ఉన్నది ప్రేమ అని తెలిసేసరికి లేట్ అయిందిరా, నువ్వు నా ప్రాణానివి, నీకేదైనా జరిగితే నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది ప్రేమ. మావయ్య నిన్ను తిడుతూ ఉంటే నా మనసు ఎంత బాధపడిందో నాకే తెలుసు. నా గురించి నువ్వంతలా కష్టపడుతూ ఉంటే నేను ఎంత కుమిలిపోయానో, నీ వేలికి దెబ్బ తగిలినప్పుడు నేను ఎంత ఏడ్చానో నాకే తెలుసు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఎన్నోసార్లు నా ప్రేమని నీ ముందు బయట పెట్టాలనుకున్నాను, కానీ నీ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో నాకు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. అందుకనే నీ ముందు నా ప్రేమని బయట పెట్టాలంటే నేను పెట్టలేకపోతున్నానురా అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అయితే ఇక ప్రేమతో అంటూ ఉంటాడు, నీకు ఇప్పుడే కలిగిందేమో ప్రేమ, నేనంటే నువ్వంటే నాకు ఎప్పటి నుంచో ప్రేమ అని అంటూ ఉంటాడు ధీరజ్. నువ్వు నాకు ఊహ తెలిసిన కాడి నుంచి తెలుసు, అప్పటి నుంచి నేను నిన్ను ప్రేమిస్తూనే ఉన్నానే అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఇక ప్రేమ ఒక్కసారి ధీరజ్ ముఖంలోకి చూస్తుంది. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునే నువ్వు కళ్యాణ్ని ప్రేమించానని చెప్పిన తర్వాత ఇక నా ప్రేమని నా మనసులోనే చంపుకున్నాను. నీకు నేను ఫ్లవర్ ఇచ్చి నా ప్రేమని చెప్పాలనుకున్నాను. ఒక పక్క మన కుటుంబాల శత్రుత్వం, ప్రేమించి పెళ్లి చేసుకోకూడదని మా నాన్న మా దగ్గర తీసుకున్న మాట నీకు నా ప్రేమని చెప్పలేకపోయాయి. కానీ ఇంతలోనే నువ్వు కళ్యాణ్ని ప్రేమించానని చెప్పావు. ఇక నువ్వు నాకు దక్కవని ఆశలు వదిలేసుకొని నీ జ్ఞాపకాలతోనే ఇక పెళ్లి చేసుకోకుండా జీవితాంతం గడుపుదామనుకున్నాను. కానీ ఆ భగవంతుడు నా బాధని అర్థం చేసుకున్నాడు, నిన్ను నా జీవితంలోకి తీసుకొచ్చాడు. నన్ను ప్రేమించడమే కావాలని అనుకుంటే నీ మెడలో నేను తాళి కట్టి నిన్ను నా భార్యగా చేసుకున్నాను. ఎన్నోసార్లు నా ప్రేమను కూడా చెప్పాలనుకున్నాను, కానీ నీకు ఇష్టమో లేదో అని నీకులాగే భయపడి వెనకంజ వేశాను అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అలా ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు ప్రేమని పంచుకుంటారు. ఇక ఇద్దరు కూడా ఇంటికైతే నవ్వుతూ సరదాగా వస్తూ ఉంటారు. అప్పుడే ఇక అది చూసి నర్మద షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి, ప్రేమ ముఖంలో ధీరజ్ ముఖంలో తెలియని ఒక కళ కనిపిస్తుందేంటి, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది నర్మద. ఇక ధీరజ్ అయితే ప్రేమని ఇంటికాడ డ్రాప్ చేసి తను వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్తున్న ప్రేమని చెయ్యి పట్టుకుని పక్కకి లాగి నర్మద అడుగుతూ ఉంటుంది, ఏంటో అమ్మాయి గారు అంత నవ్వుతూ వచ్చేస్తున్నారు, ఏదో విశేషమే ఉంది, ముఖం మతాబిలా వెలిగిపోతుంది అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే అక్క అంటూ నర్మదని కౌగిలించుకొని ధీరజ్కి నా ప్రేమని చెప్పేశానక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏంటి ప్రేమను చెప్పేది అని అనగానే, అవునక్క, ఇన్ని రోజులు నా ప్రేమని ధీరజ్ ఒప్పుకుంటాడో లేదో అనుకున్నాను, కానీ ధీరజ్ నాకు ఎటువంటి షాక్ ఇచ్చాడో తెలుసా? నన్ను చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాడట. కానీ వాళ్ళ నాన్నకిచ్చిన మాట కోసం, మా కుటుంబం మధ్య ఉన్న గొడవల కోసం తను ఎప్పుడూ కూడా ఆ ప్రేమని బయట పెట్టలేకపోయాడని నాతో ఎంతో ప్రేమగా చెప్పాడక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక ఆ మాట విని ఒక్కసారి నర్మద అయితే ఎంతో ఆనందపడుతూ, ఇన్నాళ్ళకి నువ్వు అనుకున్నది సాధించావు, మీరిద్దరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, మీ మధ్య ఎటువంటి సమస్యలు రాకూడదు అని అంటూ నర్మద అయితే చెప్తూ ఉంటుంది. Thanks అక్క. అవును అత్తయ్య ఏది, ఎక్కడికి వెళ్ళారు అని అంటూ ఉంటే, చెప్పారు కదా ఎవరో స్వామీజీ వస్తున్నారని గుడికి వెళ్తానని చెప్పింది, వెళ్ళినట్టున్నారు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. తరువాత ఇక గుడికైతే వెళ్తుంది వేదవతి. అలా గుడికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక వేదవతి స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తుంది. ఏమ్మా వేదవతి, మీ ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు క్షేమంగానే ఉన్నారా అని అడుగుతూ ఉంటే, మీకు తెలియంది ఏముంది స్వామి, మీరు అన్నారు నా కొడుకుల పెళ్ళిళ్ళు ఈ సంవత్సరంలో ముగ్గురి అయిపోతాయని, అలాగే జరిగింది. కానీ ఇంట్లో ఏదో ఒక సమస్యలు వస్తానే ఉన్నాయి స్వామి, అసలు ఆ సమస్యలు ఎలా తీరుతాయో కూడా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, ఈ సమస్యలకే నువ్వు ఇలా ఉంటున్నావు, రాబోయే రోజుల్లో నీ కుటుంబం ఒక పెద్ద సమస్యని ఎదుర్కోబోతుంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే వేదవతి షాక్ అయిపోతూ ఉంటుంది. స్వామి ఏమంటున్నారు, ఎవరి వల్ల అంత పెద్ద సమస్య రాబోతుంది అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే స్వామి అయితే ఇలా అంటూ ఉంటారు, నీ ఆఖరి కొడుకు, నీ చిన్న కొడుకు, చిన్న కోడలు, వీళ్ళిద్దరి జీవితంలో ఊహించని మలుపైతే తిరగబోతున్నాయి. వీళ్ళ జీవితంలో పెద్ద సమస్య రాబోతూ ఉంది, ఆ సమస్య మీకు బాధ కలిగించబోతుంది అని అంటూ ఉంటే, ఏంటి స్వామి అది అని అనగానే, అది చెప్పకూడదు తల్లి అని అంటూ ఉంటాడు స్వామి. స్వామి, సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుందని మీరే ఒకసారి నాతో అన్నారు. ఇలా సమస్య వస్తుందంటే దానికి పరిష్కారం కూడా ఉండాలి కదా స్వామి, దానికి పరిష్కారం ఏంటో చెప్పండి స్వామి అని అంటూ ఉంటే, వాళ్ళిద్దరికీ సంతానం కలగాలి, వాళ్ళిద్దరూ కూడా ఒక బిడ్డకి జన్మనివ్వాలి, దానివల్ల వాళ్ళిద్దరికీ వచ్చే సమస్య తొలగిపోతుంది అని అంటూ ఉంటే, స్వామి వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం లేదు వాళ్ళు అని అనగానే, చూడమ్మా వాళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి ప్రాణం, కానీ వాళ్ళు ఇప్పుడు భార్యాభర్తలుగా ఒకటవడానికి వాళ్ళ పరిస్థితులు సహకరించవు. నువ్వు ఎంత స ఎంత వాళ్ళని దగ్గర చేయాలనుకున్నా ఏదో ఒక అడ్డంకి వచ్చి వాళ్ళు దూరం అయిపోతూనే ఉంటారు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక వేదవతి అయితే, స్వామి వాళ్ళకి బిడ్డ పుడితేనే అప్పుడు వాళ్ళకి సమస్య పరిష్కారం అవుతుంది, కాబట్టి నువ్వేం చేస్తావో ఆ సమస్యని ఎలా తీరుస్తావో నీదేనమ్మా బాధ్యత అని అంటూ ఉంటే, అప్పుడే ఇక వేదవతి అయితే ఆలోచిస్తూ ఇంటికైతే వెళ్తుంది. ఇక వేదవతిని చూసిన నర్మద అయితే అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య హుషారుగా వెళ్ళారు, అలా దిగులుగా వస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, స్వామీజీని కలిసినప్పుడు స్వామీజీ ధీరజ్ ప్రేమల జీవితంలో ఒక సమస్య వస్తుందని, ఆ సమస్య రాకుండా ఉండాలంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటై ఒక బిడ్డకి జన్మనివ్వాలని చెప్పారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు కదా అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి మాట అన్న మాటకి అంటూ ఉంటుంది నర్మద అయితే, అయ్యో అత్తయ్య, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకోకపోవచ్చు, కానీ ఒకరంటే ఒకరికి ప్రాణం, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక్కటైపోయారు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే నర్మద అన్న మాటకి వేదవతి సంతోషపడుతూ, స్వామి ఇంతలోనే సమస్యకి దారి చూపించావా అని అంటూ ఉంటే, అవునత్తయ్య వాళ్ళిద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేద్దాము అని అంటూ ఉంటుంది నర్మద అయితే. కానీ ఈ విషయం ఎవ్వరికీ కూడా తెలియనివ్వద్దు, ప్రేమకి ధీరజ్కి మాత్రమే చెప్పండి, మావయ్య గారికి కూడా తెలియకుండా చెయ్యండి అని అంటూ ఉంటుంది నర్మద. సరే నర్మద అని అంటూ ధీరజ్ దగ్గరికి ప్రేమ దగ్గరికి అయితే వెళ్తారు వెళ్తుంది వేదవతి. అప్పుడే ఇక మొదటి రాత్రి గురించి అయితే అంటుంది, ఇప్పుడే అలాంటివేమీ వద్దమ్మా, త తను ఇంకా చదువుకోవాలనుకుంటుంది, తను చదువుకుంటుంది అని అంటూ ఉంటాడు. ధీరజ్ అయితే లేదురా, మీరిద్దరూ ఈ విషయంలో మాత్రం నా మాట వినాల్సిందే, మీ ఇద్దరు ఒక్కటవ్వాలి, నాకు వారసునివ్వాలి అంతే అని అంటూ ఉంటుంది వేదవతి అయితే.
చిన్నోడా.
సాయంత్రం తొందరగా వచ్చేయ్, సాయంత్రమే నీ మొదటి రాత్రి, ఇంట్లో ఎవరికీ తెలీదు అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ధీరజ్ అయితే ఇక సిగ్గుపడుతూ వెళ్ళిపోతాడు. సాయంత్రం అయ్యేసరికి చీర కట్టుకొని రెడీ అవుతుంది ప్రేమ. ఇక వల్లీకైతే అనుమానం వచ్చి ఇంత అందంగా రెడీ అయ్యిందేంటి ప్రేమ అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఇంకా వీడు రాలేదేంటే ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ప్రేమ ఫోన్ చేస్తుంది. అయినా ఫోను లిఫ్ట్ చేయడు ధీరజ్ అయితే. కొంచెం సేపు ఉన్న తర్వాత ఇక ధీరజ్ని తన ఫ్రెండ్ అయితే బైక్ మీద తీసుకొస్తాడు. ఎందుకో తెలీదు సడన్గా బండి మీద నుంచి పడిపోయాడు ధీరజ్. తన చేతికి కాలుకి దెబ్బ తగిలింది అని అంటూ ఉంటే అప్పుడే వేదవతి మనసులో అలజడి మొదలవుతుంది. స్వామీజీ నువ్వు వాళ్ళని కలపాలనుకున్నా వాళ్ళు అంతగా కలిసి ఉండరు అని చెప్పిన మాట నిజమవుతుందా అని భయపడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.